విశాఖ జిల్లా గాజువాక మండలం తుంగలం గ్రామం వారాహిని మాత నవరాత్రి మహోత్సవం. తుంగలం గ్రామంలో గత 7 రోజులుగా వారాహిని మాతకు పంచామృత అభిషేకాలు, కుంకుమ పూజలు, ప్రత్యేక పూజలు స్థానిక దుర్గాదేవి గుడిలో అంగరంగ వైభవంగా జరుగుతున్నవి. ఈ పూజ యొక్క చివరి రోజు కావడం వల్ల గ్రామంలో ఉన్న భక్తులు, కమిటీ పెద్దలు, స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలతో అమ్మవారికి అభిషేకాలు, పూజలు చేసి తరించారు. ఈ యొక్క కార్యక్రమం ప్రధాన అర్చకులైన దేవి శర్మ గారు జరిపించారు. ఈ కార్యక్రమాన్ని అన్ని విధాలా సహకరించిన కార్పొరేటర్ కి గోవింద్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం ప్రధాన అర్చకులు మాట్లాడుతూ ఈ యొక్క పూజా విధానం గురించి వివరించారు. తర్వాత కమిటీ పెద్దలు సింహాచలం కార్పొరేటర్ కాకి గోవిందరెడ్డి మాట్లాడారు.
చిట్ట చివరి రోజు మీకోసం కుర్చీలు ఉన్నాయి, కిందనున్నాయి, అందరూ కూర్చోండి. అమ్మవారి ప్రసాదం తీసుకోకుండా ఎవరు వెళ్ళకూడదండి. గంట సమయంలో పూజ మొత్తం అయిపోతుందండి. అందరూ కూడా ప్రసాదం తీసుకుని వెళ్దాం, ఓకేనమ్మా? మార్కండేయ గోత్రాభవస్య గోవిందానామధేయస్య వినీలానామధేయస్య దేవీనామధేయస్య సాయిభువనామధేయస్య త్రిమాత్రానామధేయస్య మార్కండేయ గోత్రస్య వరహారామధేయస్య లక్ష్మీనామధేయస్య కుటుంబస్య రామగోపాలనామధేయస్య కృష్ణవేణి రామేశ్వరూపాః ఉత్తమాపదంతే స్థానమంద్రే సమోచంద్రః హే నర్వాం హే నర్వాకస్మాన్నవదష్టరైదో అయం ముహూర్త శుభముహూర్తాస్తు. అందరూ నీళ్లు చల్లుకోండమ్మా. అపవిత్ర పవిత్ర అపవిత్ర ఆచమనం చేయండమ్మా. ఆత్మీయ కేశవాయ స్వాహ. అందరూ ఆచమనం చేయండమ్మా. ఆచమ్య కేశవాయ స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. విష్ణోః మధుసూదనాయ విక్రమ ఆచమ్య కేశవాయ స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ. మాధవాయ స్వాహ.
గత 300 సంవత్సరాల క్రితం పాత దేవాలయాలు ముగ్గురు అమ్మవార్లు ఉండేవారండి. మా గ్రామానికి పెద్ద అమ్మవారు కుంచాలమ్మ, రెండో అమ్మవారు దుర్గాలమ్మ, మూడో అమ్మవారు ముత్యాలమ్మ అండి. ఈ మూడు గుళ్ళు కూడా పురాతనంగా మా పూర్వీకులు నిర్మాణం చేశారు. తర్వాత 2 సంవత్సరాల క్రితం మా గ్రామ పెద్దలు అలాగే మా వార్డు కార్పొరేటర్ గారైనటువంటి మాన్యశ్రీ కాకి గోవిందరెడ్డి గారి ఆధ్వర్యంలో, మా గ్రామ అభివృద్ధి యువజన సేవా సంఘం వారి ఆధ్వర్యంలో, మా గ్రామస్తులందరి సహకారంతో కేవలం 120 రోజుల్లో 3 ప్రదేశాల్లో ముగ్గురు అమ్మవారి దేవాలయాలు చాలా వైభవంగా నిర్మాణం చేసుకుని కుర్తాలం పీఠాధిపతండి స్వామివారిని తీసుకువచ్చి ముగ్గురు అమ్మవార్ల దేవాలయాలు ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం జరిపించుకున్నాం. అక్కడ నుంచి కూడా ప్రతిరోజు కూడా అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు చేస్తూ ఇలాగా ప్రతి కార్యక్రమం కూడా అమ్మవారి పండుగలు, అమ్మవారి యొక్క ఉత్సవాలు, దేవీ నవరాత్రులు, అలాగే ఈ సంవత్సరం నుంచి కూడా ఆషాఢ మాసంలో వారాహి అమ్మవారి యొక్క షట్నవరాత్రులు ఈ సంవత్సరం నుంచి ప్రారంభించామండి. ప్రతి సంవత్సరము కూడా అమ్మవారి యొక్క దేవాలయంలో ఈ షట్నవరాత్రి మహోత్సవాలు జరుపుకుంటూ ఉంటాం. అలాగే దేవీ నవరాత్రులు కూడా వైభవంగా చేస్తూ ఉంటాం. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో ఈ విధంగానే ప్రతి పూజా కార్యక్రమానికి పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతూ మా గ్రామానంతని కూడా చల్లగా కాపాడుతున్నారు అమ్మవారు.
గాజువాక మండలం తుంగలం గ్రామం గ్రామస్తులు తుంగలం, కాపు తుంగలం, చుక్కవనపల్లి మన గ్రామస్తులందరూ కలిపి ప్రతి ఇంటి నుంచి కూడా వచ్చి వాళ్ళ ఇంట్లో పనిలాగా ఉదయం, సాయంత్రం, రాత్రులు కూడా వచ్చి కష్టపడి 120 రోజుల్లో మన వార్డు కార్పొరేటర్ కాకి గోవిందరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన యొక్క దిశానిర్దేశంలో అతి గ్రాండ్గా మనం ఈ ముగ్గురు అమ్మవార్ల గుళ్ళు ఓపెన్ చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచి మన శర్మ గారి ఆధ్వర్యంలో ప్రతి అకేషన్ కూడా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ మహిళలందరినీ, ముఖ్యంగా మహిళలందరినీ కూడా ఈ పూజా కార్యక్రమంలో భాగస్వాములు చేస్తూ ఒక ఆధ్యాత్మిక భావాన్ని మా గ్రామంలో కలుగజేసినందుకు ముఖ్యంగా గోవిందరెడ్డి గారికి, మన శర్మ గారికి కూడా ధన్యవాదాలు గ్రామస్తులందరినీ తరపున తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం వారాహిమాత అమ్మవార్ల తాలూకా 9 రోజులు పండగను చక్కగా జరపాలని ప్రతిరోజు కుంకుమ పూజలు అన్నీ చేస్తూ ఇక్కడ ఒక శోభ, ఒక ప్రత్యేకమైనటువంటి ఒక శోభని తీసుకొచ్చిన అందరికీ కూడా, ముఖ్యంగా ఇందులో పార్టిసిపేట్ చేసిన మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఇంకా వైభవంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి దానికి మీ యొక్క అందరి సహాయ సహకారాలు కావాలని, ముఖ్యంగా గోవిందరెడ్డి గారి ఈ కార్యక్రమాలకి చాలా ముందుండి నడిపిస్తున్నారు. ఆయన ముందుండి నడిపించడం వల్ల అందరూ కూడా వచ్చి యువకులు, పెద్దవాళ్ళు, మహిళలు కూడా వచ్చి ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చక్కగా జరిపిస్తున్నారు. ఇంతటి ఆధ్యాత్మిక కార్యక్రమం జరిపించినటువంటి ముఖ్యంగా మా పురోహితులు శర్మ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.
వారికి తుంగలంలో రామాలయం కట్టుకునే అవకాశం, అలాగే మా పూర్వీకులు నిర్మించిన గ్రామ దేవతల ఆలయాలు నిర్మించుకునే అవకాశం ఆ అమ్మవార్లు, ఆ శ్రీరామచంద్రుడు మా గ్రామస్తులకు ఇచ్చారు. ఈ పుణ్య కార్యక్రమంలో భాగమైన గ్రామస్తులు, రెండు గ్రామాల గ్రామస్తులకి, పెద్దలకి, అలాగే ఈరోజు ఇంత చక్కని కార్యక్రమాల పూజా వైభవంగా చేస్తున్న పంతులు గారికి, ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన కమిటీ పెద్దలకు, ముఖ్యంగా నవరాత్రులు పూజలో పాల్గొన్న మహిళలందరికీ అమ్మవారి అనుగ్రహం, కృపా కటాక్షాలు ఉండాలని, ఈ రెండు గ్రామాలు జంట నగరాలుగా అభివృద్ధి చెందాలని, అందరూ బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ జై దుర్గామాత, జై వారాహిమాత.